శ్రీకాకుళం జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం జనగ్ని విజ్ఞాన వేదిక ప్రభుత్వోన్నత పాఠశాల ఆముదాలవలస కమిటీని జేవీవీ జిల్లా నాయకులు పైల రవికుమార్, స్టాఫ్ సెక్రటరీ పైడి రామస్వామి నాయుడు ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. హైస్కూల్ శాఖ అధ్యక్షులుగా కోట ఈశ్వరరావు, ప్రధాన కార్యదర్శిగా షేక్ షావలి, గౌరవ అధ్యక్షులుగా పి మోహన్ రావు, ఉపాధ్యక్షులుగా బి శరత్ కుమారి, ఎస్ అరుణ, కోశాధికారిగా జి అప్పారావు, సమత కన్వీనర్గా ఎం ఉమాకుమారి, కల్చరల్ కన్వీనర్గా ఎస్ సులోచనారాణి, విద్యా విభాగం కన్వీనర్గా పిఆర్ఎస్ నాయుడు, హెల్త్ కన్వీనర్గా జి కుమారి, యూత్ కన్వీనర్గా ఎంవీఆర్ భట్లు, సోషల్ మీడియా కన్వీనర్గా టీసీహెచ్ మనోహర్ శివరాజు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ప్రధాన కార్యదర్శి షేక్ షావలి మాట్లాడుతూ ప్రజానికం మూఢనమ్మకాలకు దూరంగా ఉండాలని, ఉపాధ్యక్షులు బి శరత్ కుమారి మాట్లాడుతూ మహిళల్లో ఉండే అశాస్త్రీయ భావనలు పోగొట్టేందుకు కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో జన విజ్ఞాన వేదిక ఎడ్యుకేషనల్ సబ్ కమిటీ రాష్ట్ర కన్వీనర్ గొంటి గిరిధర్, ఆముదాలవలస జోన్ గౌరవ అధ్యక్షులు కెఏ రాములు, జేవీవీ సమత నాయకులు సిహెచ్ సుబ్బలక్ష్మి, బి ధనలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
మీరు వినాలి, ఎందుకంటే మీ పేరెంట్స్కి మీరు ఎడ్యుకేట్ చేయాలి. ఎందుకంటే మీ ఇళ్ళల్లో కూడా పిల్లలు ఉంటారు, అక్కలు ఉంటారు. వాళ్ళకి ఎన్సీసీ పట్ల అవగాహన కల్పించవలసిన బాధ్యత అబ్బాయిలది కూడా ఉంది. అమ్మాయిలు అర్థం చేసుకోండి, ఎన్సీసీలో సీటు కోసమే మన పాఠశాలలో బాయ్స్ చాలామంది జాయిన్ అవుతున్నటువంటి తరుణంలో అమ్మాయిల తాలూకా స్ట్రెంగ్త్ పూర్తిగా బలహీనంగా ఉంది. ఈరోజు పేపర్ చదివినటువంటి ప్రతి తల్లిదండ్రికి కూడా ఇది కనువిప్పు కావాలి, నా కుమార్తెకి ఎన్సీసీ తీయించుంటే బాగుండేది అనేటటువంటి పరిస్థితి. మీకు డిప్లొమా కోర్సుల దగ్గర నుండి, అంటే పాలిటెక్నిక్ దగ్గర నుండి, అగ్రికల్చర్ దగ్గర నుండి, డిప్లొమా కోర్సుల దగ్గర నుండి పీజీ లెవెల్ వరకు, పిహెచ్డి లెవెల్ వరకు మీకు రిజర్వేషన్ ఉంది. అంతేకాకుండా వివిధ ఉద్యోగాల్లో కూడా మీకు రిజర్వేషన్ ఉంది. చదువుతో పాటు ఎన్సీసీ సర్టిఫికేట్ ఉంటే చదువులో వచ్చిన మార్కుల కంటే ఎన్సీసీ యాడ్ అయి ఉండడం వల్ల వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తారు. ఈ విషయాన్ని మీరు గమనించండి. మీకు అర్థమయ్యే రీతిలో నేను చెప్పాను.
ఇప్పుడు ప్రభుత్వ ఉన్నత పాఠశాల ఆముదాలవలసలో కొత్తగా ఏర్పాటైనటువంటి ఈ కార్య నిర్వాహక వర్గం ఏర్పాటైనటువంటి సందర్భంగా మన పాఠశాల అధ్యక్షుల వారైనటువంటి కోట ఈశ్వరరావు గారు ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మొదటగా ప్రసంగిస్తారు.
నేటి జన విజ్ఞాన వేదిక నూతన కార్యవర్గ సమూహమునకు మరి నమస్కారం తెలియజేస్తూ నన్ను ఈ జన విజ్ఞాన వేదికకు అధ్యక్షుడిగా ఎన్నుకున్నందుకు ధన్యవాదం కూడా తెలియజేసుకుంటున్నాను. మరి ప్రపంచం అతి వేగంగా సాంకేతిక రంగంలో, సైన్స్ రంగంలో దూసుకుపోతుండేటటువంటి ఈ తరుణంలో ఇంకా ప్రజానీకం, సమాజం ఇంకా మూఢనమ్మకాలతో, మూఢాచారాలతో తమ జీవితాలను కూడా నష్టపెట్టుకునేటటువంటి విధంగా, అలాగనే మరి ఆరోగ్యాలను కూడా, అనారోగ్యాలను కూడా కొని తెచ్చుకునేటటువంటి విధంగా మరి ప్రజానీకం అనేటటువంటిది ఇంకా ఈ సాంకేతిక రంగంలో ముందుకు వెళ్ళలేకపోతున్నారు. కాబట్టి ప్రపంచంలో, సమాజంలో పేరుకుపోతున్నటువంటి మూఢనమ్మకాలని పోయే విధంగా, మూఢనమ్మకాలు తొలగే విధంగా మరి వాళ్ళని ఎడ్యుకేట్ చేస్తూ, అలాగే సైన్స్ రంగంలో ప్రపంచంలో, సమాజంలో చెందుతుండేటటువంటి అభివృద్ధిని వాళ్ళకి తెలియజేస్తూ మరి సమాజాన్ని మూఢ రహిత సమాజంగా, మూఢనమ్మకాలు లేని సమాజంగా తీర్చిదిద్దడానికి మరి నా వంతు కృషి చేస్తానని ఇందు మూలంగా నేను తెలియజేసుకుంటూ ఉన్నాను.
జనరల్ సెక్రటరీగా ఎన్నికైనటువంటి షేక్ షావలి గారు ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. కొత్త కార్యవర్గంలో ఎన్నుకోబడిన అందరికీ నా యొక్క కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను. మా నూతన కార్యవర్గం మా గిరిధర్ సార్ సహాయంతో ఏర్పడింది. దీని మీద సార్ యొక్క గైడ్లైన్స్తో మేము ముఖ్యంగా పిల్లల్లో అవేర్నెస్ తెప్పిస్తాం. ఎందుకంటే పిల్లలు ఇంటికి వెళ్ళి పేరెంట్స్లో అవేర్నెస్ తీసుకొస్తారు. మోస్ట్ ఆఫ్ the parents మనకు అందరూ అన్ఎడ్యుకేటెడ్, ఇల్లిటరేట్సే కాబట్టి తల్లిదండ్రుల మార్పు రావాలంటే ముందు పిల్లల్లో నుంచి ఒక చైతన్యం అనేది ఏర్పడాలి. కాబట్టి పిల్లల్ని మేము ఎడ్యుకేట్ చేసేసి ఇంట్లో ఉన్న తల్లిదండ్రులకు ఎడ్యుకేట్ చేసేలా మా వంతు మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్తున్నాం.
Thank you. Subbalakshmi గారు, శరత్ కుమార్ గారు.
దాన్ని ఇటు వచ్చాడు సార్, ఇక్కడ రండి.
వైస్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇప్పుడు ఈ నూతన కార్యనిర్వాహక వర్గంలో వైస్ ప్రెసిడెంట్గా ఎంపిక కాబడినటువంటి పాఠశాల మహిళా ఉపాధ్యాయుని బంగారు శరత్ కుమార్ గారు ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడతారు.
కొత్తగా జన విజ్ఞాన వేదికకి ఎన్నుకోబడినటువంటి నా తోటి సహ ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులందరికీ కూడా నా నమస్కారాలు. సో ఈ జన విజ్ఞాన వేదిక ద్వారా ప్రజల్లో చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి, ఇల్లిటరేట్స్గా కానీ కాకపోతే కొన్ని ముఖ్యంగా పల్లెటూరులో, అందులోనూ మహిళల్లో ఇంకా కొంచెం ఎక్కువ పాల్లోనే ఉంటుంది. సో దానిని ముఖ్యంగా గర్ల్ చిల్డ్రన్ దృష్టిలోని పిల్లల మీద కొంచెం ఎక్కువ దృష్టి పెట్టి వాళ్ళకు ముఖ్యంగా కౌమార దశలో ఉండే అమ్మాయిలకి ఈ చాలా కొన్ని మూఢనమ్మకాల వలన పిల్లల్ని కొంచెము ముఖ్యంగా మెచ్యూర్ సమయంలో గట్రా దూరంగా, ఇంట్లో నుంచి దూరంగా పెట్టడం, 3 డేస్ బయట పెట్టడం, ఇలాంటివి మూఢనమ్మకాలే నాకు తెలిసి. సో ఇలాంటివన్నీ కూడా వాళ్ళ నుంచి పూర్తిగా తొలగించి సైంటిఫిక్ నాలెడ్జ్ని పిల్లలకి కలిగించడం ద్వారా నెక్స్ట్ జనరేషన్, ఈ జనరేషన్, నెక్స్ట్ జనరేషన్ కూడా ఒక మంచి నాలెడ్జ్ని కల్పించడం అనేది ఈ జన విజ్ఞాన వేదిక ద్వారా జరుగుతుందని నేను ఆశిస్తున్నాను.
Thank you.